అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the messages for my collective. Please show me the messages for my collective. What my collective need to know right now. Six of Cups, Eight of Wands, Eight of Pentacles, Broom. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. So when life gets chaotic, find a way to get grounded and balanced చూపిస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే, ఒకవేళ మీరున్న సిచ్యువేషన్ ఇప్పుడు డిస్టర్బ్డ్గా ఉంది, ఓకే, ఏ ఏరియా ఆఫ్ your లైఫ్లోనా అవ్వచ్చు, బాగా అంటే బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఓవర్ థింక్ చేస్తూ ఉండడము, ఇలాంటి ఎనర్జీస్ అంతా, రైట్? సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది మీ లైఫ్లో, బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది, చాలా చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది, ఏదో ఫైట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది అని అంటే కనుక ఫస్ట్ ఇప్పుడు మీరు మీ లైఫ్లోకి బ్యాలెన్స్ లైఫ్ని బ్యాలెన్స్లోకి తీసుకొని రావడము చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. గ్రౌండెడ్గా బ్యాలెన్స్డ్గా ఉండడము. సో ఇప్పుడు ఏంటది, ఏదైనా ఉందా మీకు, ఏమంటారు, ఏదైనా ప్రాసెస్ చేస్తే మీకు, ఏదైనా వర్క్ చేస్తే అది హెల్ప్ అవుతుందా మీరు గ్రౌండెడ్గా అవ్వడానికి అన్నట్లు అనమాట. అంటే ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్టిల్గా ఉండడం అనమాట. మెడిటేషన్ చేస్తే మీకు అది హెల్ప్ అవుతుందా, లేకపోతే బయటకి ఎక్కడికైనా వెళ్ళడమా, మీకు ఇష్టమైన ఫుడ్ తినడమా, ఏదైనా టీవీ షో చూడడమా, ఏంటది? సో ఏది ఇప్పుడు మిమ్మల్ని ఏదైతే ఇప్పుడు డిస్టర్బెన్స్ సిచ్యువేషన్ ఉందో మీ లైఫ్లో దాని నుంచి బయటకు వచ్చేసి ఆ కేయాటిక్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొస్తుంది. సో ఆ పని ఇప్పుడు మీరు ఆ ఆ పనిని చేయాలి. ఎందుకనంటే అలా చేయడం వల్ల ఇప్పుడు సిచ్యువేషన్ బ్యాలెన్స్లోకి వస్తుంది, ఫస్ట్ మీరు గ్రౌండెడ్గా ఉంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఆ డిస్టర్బెన్స్ ఏదైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో దాని నుంచి బయటకు వచ్చేస్తారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ డెఫినెట్లీ దీనికి బ్రూమ్ కనెక్ట్ అయ్యి ఉంది. అంటే tidy up your your life so you can make space for something better. So మీకు ఇప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ ఎందుకు వస్తున్నట్లు, డెసిషన్ మీరు కరెక్ట్ కరెక్ట్గా తీసుకోలేకపోవడం వలన, లేకపోతే ఏదైనా అన్ అన్వాంటెడ్ పాస్ట్ సిచ్యువేషన్ని హోల్డ్ చేస్తూ ఉండడం వల్ల, let go చేయలేకపోవడం వల్ల ఇది ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ ఉందా ఏంటి అది అని చెప్పేసి చూడడం అనమాట. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు definitely tidy up your life అన్నట్లు చూపిస్తుంది. అంటే పాస్ట్ ఇష్యూస్, గొడవలు లాంటిది ఏదన్నా మీకు డిస్టర్బెన్స్ కాజ్ చేస్తుంది, మీకు తెలుసు మీరు let go చేయాలి అని చెప్పేసి ఉంటుంది చూడండి. అలాంటిది ఏదైతే ఉందో ఇప్పుడు ఫస్ట్ మీరు దాన్ని మొత్తము టైడీ అప్ చేయాలి ప్లేస్ని అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే మీ లైఫ్ని, ఆ పాస్ట్ సిచ్యువేషన్స్ని, ఆ బాధల్ని, ఆ డ్రామాస్ని, అన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటిని బయటికి పంపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థింగ్స్ చేసిన వెంటనే అది ఏదైనా అయి ఉండొచ్చు, రిలేషన్షిప్కి సంబంధించి అయి ఉండొచ్చు, వర్క్కి సంబంధించి అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, లేకపోతే మీ సెల్ఫ్ కేర్కి సంబంధించి ఏదైతే మీకు ఇప్పుడు అన్నెసెసరీ అనిపిస్తుందో దాన్ని మీరు మీ లైఫ్ నుంచి బయటికి పంపించాలి. అప్పుడు మీ సిచ్యువేషన్ అనేది బ్యాలెన్స్ వస్తుంది, మీకు ఇప్పుడు అందులో బ్యాలెన్స్ వస్తుంది, మీరు చాలా గ్రౌండెడ్గా, హ్యాపీగా, కామ్గా ఉంటారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఈ బ్రూమ్ వచ్చేసి కొంతమందికి డొనేషన్స్ కూడా చూపిస్తుంది. మీరు కామ్, ఇది నా ఫేవరెట్ థింగ్ యాక్చువల్లీ. ఎప్పుడైనా సరే మైండ్ డిస్టర్బ్గా ఉంది అని అంటే చిన్న చాక్లెట్స్ అయినా మీ ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి ఇవ్వడం లాంటిదో, లేకపోతే యానిమల్స్కి ఫీడ్ చేయడం లాంటిదో, బయట ఎక్కడికైనా ఆశ్రమ్స్కి ఇలా వెళ్ళి మీరు వాళ్ళకి ఫుడ్ తినిపించడం లాంటిది, ఇలాంటి వర్క్ చేస్తే ఆటోమేటికలీ మైండ్ అనేది చాలా పీస్ అవుతుంది, గ్రౌండెడ్గా ఫీల్ అవుతాం అనమాట. సో అలాంటిది ఏదో ఇప్పుడు మీరు చేయాలనుకుంటూ ఉంటే కనుక ఇది కరెక్ట్ టైం మీకు. ఇది మీకు మీ లైఫ్లో చాలా బ్యాలెన్స్ తీసుకొని రావడానికి, ఇంకా ఒక పీస్, ఇంకా అంటే ఆ డిస్టర్బెన్స్ నుంచి బయటికి రావడానికి హెల్ప్ చేస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో డొనేషన్స్ ఏదైనా చేయాలనుకుంటుంటే చేయండి, ఇది మీకు పర్ఫెక్ట్ టైం. అండ్ ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి, బ్రూమ్ బయటికి పంపించేసేయడం, రైట్, అన్నెసెసరీ థింగ్. ఇప్పుడు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కనుక let's say మీకు ఏదైనా డిస్టర్బ్ చేస్తుంది అంటే ఇప్పుడు మీరు మీ లైఫ్లో ఫిజికల్గా మీరు ఇంప్రూవ్ అవ్వాలనుకుంటున్నారు, ఏదైనా యాక్టివిటీ చేయాలనుకుంటున్నారు, అంటే ఎక్సర్సైజ్ లాంటిది, లేకపోతే ఇంకా ఏదైనా అయ్యి ఉండొచ్చు, ఓకే, ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ లేకపోతే స్లీప్ స్కెడ్యూల్ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ అది అవ్వట్లేదు, ఏదో ఒక డిస్టర్బెన్సెస్ ఉంది. సో దీనికి ఇప్పుడు ఏంటి అంటే ఏంటది మీరు రిమూవ్ చేస్తే మీకు స్పేస్ అనేది దొరుకుతుంది. ఓకే, వన్ అవర్ తొందర లేయడమా, రాత్రి త్వరగా పడుకోవడమా, లేకపోతే టైం ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడానికి ఇంట్లోనే ఉండి ఏదైనా ఫాలో అవ్వడమా, ఏంటది ఇప్పుడు రిమూవ్ చేసేసి మీ లైఫ్లో పాతది కొత్తది యాడ్ చేసుకోవచ్చు అన్నట్లు అనమాట. సో అలాంటిది రిమూవ్ చేసేసి ఇప్పుడు మీ లైఫ్ని స్పే మీ మీ లైఫ్లో స్పేస్ ఇవ్వాలి. సో మీరు న్యూ థింగ్స్ని ఈజీగా తీసుకో అంటే క్లెయిమ్ చేసుకోవచ్చు మీ లైఫ్లో అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి అన్నెసరీ థింగ్స్ని ఇప్పుడు బయటికి పంపించేయడము చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి రెస్ట్రిక్షన్స్ కూడా చూపిస్తుంది. ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్ రెస్ట్రిక్షన్స్ వచ్చేసి అంటే బిలీవ్స్, మీ ఓల్డ్ బిలీవ్స్, మీ ఒపీనియన్స్ కూడా అయి ఉండొచ్చు. సో నేను ఈ పని చేస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, నాకు అది కరెక్ట్ సెట్ కాదేమో, కరెక్ట్ సొసైటీ యాక్సెప్ట్ చేయదేమో, ఇలాంటిది ఉంటుంది, రైట్? సో అలాంటి మైండ్ సెట్ వల్ల కూడా మీరు ఇప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఉండడము, ఆన్సర్ అనేది లేకపోవడం అనమాట. సో ఇప్పుడు అలాంటి మైండ్ సెట్ నుంచి కూడా మీరు బయటికి రావడం, అలాంటిది ఏది మీకు ఒపీనియన్ మిమ్మల్ని హోల్డ్ చేసి పెట్టుకుంటుంది, దాన్ని ఇప్పుడు let go చేసేసి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ రెస్ట్రిక్షన్ని ఆ రెస్ట్రిక్షన్ let go చేసేసి ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేయడం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చేయాలి అని అంటే ఫస్ట్ ఆ పాతది అనేది వెళ్ళిపోవాలి మీ లైఫ్ నుంచి. ఆ పాత సిచ్యువేషన్ అనేది వెళ్ళిపోవట్లేదు అని అంటే కొత్త సిచ్యువేషన్ని, కొత్త లైఫ్ ఎక్స్పీరియన్స్ని మీరు మీ లైఫ్లోకి తెచ్చుకోలేరు, రైట్? సేమ్ అలా అనమాట. ఇది ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఎగ్జాంపుల్ the బ్రూమ్కి మీరు let's say, నేను ఇది చాలా కామన్గా వినే క్వశ్చన్ యాక్చువల్గా ఏంటి అని అంటే, నా పర్సన్ నాకు ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నా నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండాలి అని చెప్పేసి చాలా చాలాసార్లు వచ్చింది నాకు ఈ క్వశ్చన్. ఓకే, చాలామంది నుంచి ఏం చేయాలి అని చెప్పేసి. అయితే ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ పర్సన్ మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు ఉండాలి, లవింగ్గా ఉండాలి, కనెక్ట్ అయి ఉండాలి అని అంటే మీరు మీ ఓల్డ్ ప్యాటర్న్స్ని రిపీట్ చేయకూడదు. మీ ఓల్డ్ ప్యాటర్న్స్ని అంటే ఎలా, మీరే కంటిన్యూస్గా రీచ్ అవుతూ ఉండడము, మీరే మెసేజ్ చేస్తూ ఉండడము, ఆ పర్సన్ మీ లైఫ్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేసిన వెంటనే భయంతో ఏమైపోతుందో అని చెప్పేసి వెంటనే వెంటనే ప్యాటర్న్ రిపీట్ చేసేసి మళ్ళీ కాంటాక్ట్ కాంటాక్ట్లోకి వెళ్ళడం. సో మీరు అక్కడ స్పేస్ అనేది ఇవ్వట్లేదు, రైట్? అంటే ఇప్పుడు ఆ స్పేస్ ఇవ్వట్లేదు అని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది రాదు. సో కాబట్టి ఇప్పుడు కొత్తగా అంటే పాతది ఇప్పుడు రిమూవ్ చేసేసి మీరు కొత్తగా ఉండడము, సీరియస్గా ఉండడము, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండడము, ఇలా ఇలా చేస్తూ ఉంటే అప్పుడు ఆ పర్సన్ నుంచి మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని మిస్ అయ్యి మెసేజ్ చేసేది అలా ఉంటుంది, రైట్? సో అలా అనమాట. సో ఏదైతే ఓల్డ్ ప్యాటర్న్, ఓల్డ్ బిసే ఓల్డ్ ఒపీనియన్స్, బిలీవ్స్ అంతా ఉందో అది రిమూవ్ చేయాలి. అలాంటి రెస్ట్రిక్షన్స్ని మీరు రిమూవ్ చేయాలి. రెస్ట్రిక్షన్ అంటే ఇక్కడ ఏంటి, ఇంకా మెయిన్ నేను చేయకపోతే వాళ్ళు చేయరేమో, నేను వర్క్ చేయకపోతే నాకు ఎవరు హెల్ప్ చేయరేమో, అడగకపోతే ఎవరు హెల్ప్ చేయరేమో, ఇలాంటిది ఉంటుంది, రైట్? ఇలా అండ్ స్పెషల్లీ ఇది రిలేషన్కి చెప్పిన ఎగ్జాంపుల్ వైజ్గా తీసుకోండి, అర్థమవుతుంది. ఓకే, సో అలాంటిది ఏదైనా బిలీఫ్ ఉంది, అలాంటి రెస్ట్రిక్షన్ ఏమైనా ఉంది అని అంటే దాన్ని let go చేయాలి. అప్పుడే లైఫ్లో బ్యాలెన్స్ అనేది వస్తుంది, జగలింగ్ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఫస్ట్ మెసేజ్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకే, అండ్ ఇక్కడ మనకు సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకా eight of wands energy. Give yourself the compassion you are never given. ఈ రెస్ట్రిక్షన్ కూడా ఎందుకు ఇప్పుడు ఇక్కడ ద బ్రూమ్తో వచ్చేసి మళ్ళీ మళ్ళీ పాస్ట్ రిపీట్ చేయడము, మళ్ళీ మళ్ళీ సేమ్ థింగ్స్ థింగ్స్ రిపీట్ చేయడానికి ఏంటి అని అంటే ఆ కంపాషన్ అనేది మీకు దొరకకపోవడము, ఆ ఇంపార్టెన్స్ అనేది.
ఇది ఒక ఇన్సెక్యూరిటీ, నాకు బాగా తెలుసు ఇది, అందుకే అంటున్నాను మన సొసైటీలో ఇది చాలా డీప్గా పాతుకుపోయిన ఇన్సెక్యూరిటీ. ఏంటి అని అంటే నేను చేయకపోతే అక్కడ నుంచి నాకు ఎనర్జీ రాదేమో అని బిలీవ్ చేయడము. ఓకే, అందుకనే give yourself compassion that you are never given. So దీనివల్ల ఏంటంటే ఒక స్టెప్ ముందుకు ఇంకా వెళ్ళడము, అంటే let's say బాగా కనిపించలేము, వేరే వాళ్ళతో ఎవరితోనో మాట్లాడుతున్నారు అనుకోండి మీ పర్సన్, అంటే నేను అందంగా లేనేమో అని మీ మీద బ్లేమ్ చేసుకోవడము, లేకపోతే నేను ఇంకొంచెం అప్రోచ్ అవ్వాలి అని ఓవర్గా అటాచ్ అయిపోయి హోల్డ్ చేసి పెట్టడము, అండ్ అది అంతగా అవతల పర్సన్ మీద చూపిస్తున్నారు, రైట్? అదేదో అది చూపించడం వల్ల కూడా ఇంకోటి ఏంటి అని అంటే మీరు రిసీవ్ చేసుకోవాలని, రైట్? మీ ఎక్స్పెక్టేషన్ కూడా అది నాకుంటే బాగుంటుంది, నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి నేను ఇస్తే నాకు వస్తుంది అన్న ఉద్దేశంతో ఇవ్వడం తప్పు కాదు. బట్ ఓవర్గా మీరు ఎగ్జాస్ట్ అయ్యేంత వరకు, కంప్లీట్లీ డ్రైన్ అయ్యేంత వరకు, మీకు ఎలాంటి వాల్యూ లేనంత వరకు అదైతే కరెక్ట్ కాదు. సో ఇక్కడ అదే చూపిస్తుంది, ఏదైతే మీరు వేరే వాళ్ళకి ఇచ్చారో, వేరే వాళ్ళని ఫస్ట్ ప్లేస్లో పెట్టారో అది ఇప్పుడు స్టాప్ చేసేసి బ్రూమ్ బయటికి పంపించేసి give yourself compassion that you are never given. ఏదైతే మీరు వేరే వాళ్ళకి ఇచ్చి మీరు ఎక్స్పెక్ట్ చేశారో అది మీకు మీరు ఇచ్చుకోండి. అంటే ఆ ఇంపార్టెన్స్ మీకు నంబర్ ఫస్ట్ ప్రియారిటీ మిమ్మల్ని మీరు పెట్టుకోండి. అప్పుడే మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసింది రావడం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే ఆ రెస్ట్రిక్టెడ్ రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడము, నాకు దొరకట్లేదే అన్నట్లు సెల్ఫ్ లోతింగ్ ఉంటుంది చూడండి, దాని నుంచి బయటకు వచ్చేస్తారనమాట. సో అందుకనే ఇక్కడ give yourself a compassion you are never given. మీ అంతకు మీరే ఆ లవ్ని, ఆ కంపాషన్ని ఇచ్చుకోండి. ఎవరికైతే ఇస్తున్నారో అది అవతల వాళ్ళకి కాకుండా మీ ఓన్గా మీరు అలా ఇచ్చుకుంటూ ఉంటే అది మీకు హెల్ప్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో డెఫినెట్లీ గిఫ్ట్ కొనుక్కోవడం లాంటిదో మీకోసము, ఇది కూడా చూస్తూ ఉంటాను. అవతల వాళ్ళ కోసం ఎంతో డబ్బులు స్పెండ్ చేయడము, you know ఉన్నదానికంటే ఎక్కువగా పోవడం అనమాట, అంత ఇస్తూనే ఉండడము. అది మీకంటూ మీరు తీసుకోవాలంటే డబ్బులు ఖర్చు అయిపోతుందేమో నాకు ఎందుకు అన్నట్లు ఆలోచించడం అనమాట. అది కరెక్ట్ ఎనర్జీ కాదు. అది దాన్నే ఎంటీ కప్ అంటారు. ఎంటీ కప్ కప్ నుంచి మీరు ఎప్పుడు పోర్ చేయలేరు. మీ కప్ ఎప్పుడైతే ఫిల్ ఉంటు ఫుల్గా ఉంటుందో అప్పుడు మీరు దాని నుంచి పోర్ చేయడం అనమాట. మీకు మీరు గిఫ్ట్ ఇచ్చుకోవడము, మీతో మీరు కంపాషనేట్గా ఉండకపోతే దాని నుంచే అసలు అది మీరు ఇస్తున్నది ఎవరికి అఫెక్ట్ అవ్వదు అనమాట. ఓకే, సో అందుకనే ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఆ లవ్ని మీ మీద మీకు చూపించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, eight of wands and eight of pentacles, light fire underneath your cardigan and go go go. అంటే ఇంకా మీరు ఇప్పుడు ఏదైనా చేయాలనుకుంటున్నారు, మీ వర్క్ సిచ్యువేషన్లో అయినా సరే, ఏదైనా లైఫ్ సిచ్యువేషన్లో ఏ ఏరియా అయినా అవ్వచ్చు, ముందుకు వెళ్ళాలి, ఫార్వర్డ్లో పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉండాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి అని అంటే కనుక ఇప్పుడు టైం అది. ఇంకా ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటున్నారో మీ లైఫ్లో, ఇప్పుడు అంతా నెగిటివ్ థింగ్స్ని పక్కన పెట్టేసి ముందుకు వెళ్తూ ఉండండి, పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉండండి. ఇది మీ లైఫ్లో మీరు పడిన కష్టానికి డెఫినెట్లీ చాలా చాలా స్ట్రాంగ్ చేంజెస్ని తీసుకొని వస్తుంది. అండ్ అదొకటే కాదు, ఇక డెఫినెట్లీ చాలామంది విచెస్ చూపిస్తున్నారంటే ఇలా వెళ్తూ ఉండగా మీ కం మీ మీ సోల్ ఫ్యామిలీని మీరు కనుక్కోవడం లాంటిది, మీకు ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళని మీరు కనుక్కునే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, మీరు స్టక్ అయి ఉన్నారనుకోండి, మీరు అదేదో నేను రీల్స్లో మీమ్స్లో చూశాను, సోల్మేట్ కావాలి అని చెప్పేసి అదే రూమ్లో కూర్చొని అంటూ ఉంటాము, బయటికి కూడా వెళ్ళకపోతే సోల్మేట్ వచ్చినా ఆ పర్సన్కి తెలియదు అని చెప్పి అలాంటిది ఏదో చూసాను అనమాట. సిమిలర్ ఇక్కడ మీరు మీ సోల్ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, మీకు ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు కావాలనుకుంటున్నారు, బట్ అక్కడి నుంచి కదలట్లేదు. అంటే ఓల్డ్ సిచ్యువేషన్ నుంచి మీరు బ్రూమ్ చేయట్లేదు, బయటికి పంపించట్లేదు. సో అది పంపించట్లేదు కాబట్టే మీరు మీ కొత్త ఫ్యామిలీ మెంబర్స్ని, మీ సోల్ ఫ్యామిలీ మెంబర్స్ని కనుక్కోవట్లేదు, సేమ్ సిచ్యువేషన్ రిపీ రిపీట్ అవుతుంది అన్నట్లు అనమాట. అందుకే ఇప్పుడు ఈ రెస్ట్రిక్టెడ్ సిచ్యువేషన్ అంతా బయటికి పంపించేసి మీరు మీ ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని సైడ్ వెళ్తూ ఉండండి, పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉండండి. మీకు తెలుసు అది, మీకు అది ఏంటి అది ఇంప్రూవ్ చేసని తెలుసు, ఆల్రెడీ చెప్పాను రైట్. మీకు తె మీకు ఎలా తెలుస్తుంది అంటే మీ ఇంట్యూషన్ చెప్తుంది నేను స్టక్ అయి ఉన్నాను, మీరు డ్రైన్ అవుతూ ఉన్నారు, బాగా లేదు మీకు ఆ సిచ్యువేషన్ అంటేనే అది కరెక్ట్ ఎనర్జీ కాదు, మీరు అక్కడ నుంచి మూవ్ అవ్వాలి అని చెప్పేసి మీనింగ్ అనమాట. అది ఏదైనా అవ్వచ్చు, వర్క్ అయినా అవ్వచ్చు, కనెక్షన్ అయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఓకే, సో అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. సో అందుకనే పాజిటివ్ సైడ్ వెళ్ళండి, మీరు మీ సోల్ ఫ్యామిలీని కలుస్తారు అన్నట్లు చూపిస్తుంది. సోల్ ఫ్యామిలీ అని ఎలా తెలుస్తుంది? అసలు కలవాల్సిన అవసరం కూడా లేదు తెలుసా. Face to face soul family members వచ్చినప్పుడు ఆ కనెక్షన్ ఎలా ఉంటుందని అంటే జస్ట్ ఒక హాయితోనే అర్థమైపోతుంది, తెలియకుండానే ఇద్దరు నుంచి షేరింగ్ అనేది ఉంటుంది, ఈక్వల్ షేరింగ్ ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మీరే ఇస్తున్న ఫీలింగ్ అనిపించదు. మీరు ఎంతైతే మీరు ఇప్పుడు మీరు హాయ్ అంటే అక్కడ నుంచి హలో అని వస్తుంది మెసేజ్, అలా అనమాట. అంటే గివ్ అండ్ టేక్ అనేది చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అది మీ సోల్ ఫ్యామిలీ. మీరు డ్రైన్ అవుతున్నారు అంటే అది కార్మిక్ సిచ్యువేషన్, టాక్సిక్ సిచ్యువేషన్, అది మీకోసం కాదు అని చెప్పేసి మీనింగ్, అది వర్క్ అయినా సరే. ఓకే, సో అందుకనే ఇక్కడ కీప్ గోయింగ్ ఫార్వర్డ్, ముందుకు వెళ్తూ ఉండండి, పాజిటివ్ సైడ్ ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో అటు సైడ్ వెళ్ళండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అందుకే ఇక్కడ sorry the fairies aren't going to come and work for you. మీరు నేను ఇందాకే చెప్పాను రైట్ ఎగ్జాంపుల్, మీరు ఒకే ప్లేస్లో ఉండి దేవుడా నాకు సోల్మేట్ కావాలి అని అంటే డబేల్ అని పైనుంచి పడిపోరు రైట్, సారీ, బట్ అలానే ఉంటుంది చాలామందిది. సోల్మేట్ కావాలి ఇలా చేతిలో పెట్టేసి సోల్మేట్ ఎక్కడ అని అంటే కుదరదు రైట్, సేమ్ అలా అనమాట ఇక్కడ. అందుకే sorry but fairies aren't going to come and do all the work for you. మీరు స్టెప్ తీసుకోవాలి. కావాలి కావాలి అని అంటే మాత్రం రాదు, దానికి తగ్గట్టు ఒక ఫార్వర్డ్ మూమెంట్ కూడా ఉండాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, మీరు పెద్దగా దీనికంటూ ఏదో నేను అలా అని చె అలా అని చెప్పేసి ఎక్కడ వెతుకుదాం సోల్మేట్ని అని చెప్పి నిలబడి సాంగ్స్ లాంటిది అదంతా పాడాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు బయటికి వెళ్ళి ఏదైనా షాపింగ్కి వెళ్ళడం లాంటిదో, మూవీస్కి వెళ్ళడం లాంటిదో, just gym join, gym is the best place అంటాను నన్ను అడిగితే. జిమ్ జాయిన్ అవ్వడం లాంటిదో, కొత్త కొత్త పీపుల్ వస్తూ ఉంటారు, మాట్లాడవచ్చు, ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? అలా అనమాట. సో మీరు ఒక స్టెప్ తీసుకుంటే యూనివర్స్ ఇంకో స్టెప్ తీసుకుని ముందుకు వస్తుంది. అండ్ ఈజీ అనిపిస్తుంది మీకు, ఎనర్జీ మీకు డిఫికల్ట్ అనిపించదు. సో అలాంటి సిచ్యువేషన్ జరగాలి అని అంటే మీరు స్టెప్ తీసుకోవాలి. ఫెయిరీస్ వచ్చి అంత వర్క్ చేయరు. మీరు ఒకే ప్లేస్లో ఉండి ఇది చేంజ్ అవుతూ ఉండాలి అని అంటే కాదు. ఈవెన్ వర్క్ సిచ్యువేషన్లో కూడా అంతే. మీరు టాక్సిక్గా చాలా టైం నుంచి వర్క్ చేస్తున్నారు, టూ ఇయర్స్ అయిపోయింది, త్రీ ఇయర్స్ అయిపోయింది, అన్ని ఇయర్స్ వరకు అసలు వెళ్ళడం కూడా అసలు కరెక్ట్ కాదు. ఎందుకనంటే కొంతమంది రెస్ట్రిక్టెడ్గా పీస్ లేకపోయినా సరే నాకు మనీ కావాలి తప్పదు, ఇంకా నేను ఇది వదిలిపెట్టేస్తే నాకు ఇంకా ఏం జరగదు అన్న ఉద్దేశంతో టాక్సిక్ ఉన్నా సరే కంటిన్యూస్గా అక్కడే ఉంటారు. అండ్ యూనివర్స్ని ప్రే చేయడము, నా సిచ్యువేషన్ బెటర్ అవ్వాలి, నేను ఇక్కడ నుంచి బయటికి రావాలి. కానీ మీరు స్టెప్ ఏం తీసుకుంటున్నారు అక్కడ నుంచి బయటికి వెళ్ళాలి అని అంటే స్టెప్ ఏం తీసుకుంటున్నారో చూడండి. అది మీరు తీసుకోవట్లేదు అని అంటే నేను ఇప్పుడు ఏం చేయమంటావు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. అందుకే ఆ చేంజ్ అనేది రావట్లేదు. మనము బ్రేవ్గా ఒక స్టెప్ తీసుకుంటే యూనివర్స్ ఇంకొక స్టెప్ తీసుకుంటుంది. సో అలాంటిదన్నమాట. మీకు ఎవరో నన్ను కింద అడిగారు ఎలా తెలుసు ఈ రీడింగ్ నాదా కాదా అని చెప్పేసి అని, రైట్? నేను సిచ్యువేషన్ చెప్పినప్పుడు మీకు ఎయిటీ పర్సెంట్ tarot reading చేసినప్పుడు ఎప్పుడైనా సరే మీ సిచ్యువేషన్ మీకు eighty to hundred percent resonate అవుతుంది. యాక్చువల్గా ఆ సిచ్యువేషన్ మీది అయినప్పుడు అది కంప్లీట్లీ మీకు రెజొనేట్ అయ్యింది అని అంటే అది మీ ఎనర్జీ, అది మీ రీడింగ్, అది మీరు చెయ్యాలి ఇప్పుడు. లేదు అంతంత మాత్రమే అంతగా మెసేజెస్ ఏం, ఎందుకంటే ప్రతి ఒక్క రీడింగ్ ప్రతిరోజు ప్రతి ఒక్కరి కోసం కాదనమాట. పర్టికులర్లీ కొన్ని కొన్ని మెసేజెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే నేను అనేది ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు రెజొనేట్ అవుతుందంటేనే అది మీ రీడింగ్, లేదు అని అంటే మీ రీడింగ్ కాదు. ఓకే, సో అలా అయిందని అంటే ఓకే ఇది నాకు బాగా తగులుతుంది, నాకు తెలుసు, అఫ్కోర్స్ నేను చూసే ఇక్కడికి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. ఓకే, ట్రిగర్ అవుతుంది బాగా, ఓకే ఇది నా కోసమే, ఇది నా కోసమే, ఇది నా కోసమే అని అనిపిస్తుంది అనమాట. అలా అనిపించింది అని అంటే ఇంకా ఇప్పుడు ఈ గైడెన్స్ తీసుకోవాల్సింది నేనే, ఇప్పుడు నేను ఇది చెయ్యాలి అని అనమాట. ఓకే, సో టారో వచ్చేసి మెయిన్ గైడెన్స్ కోసం. ఆ స్టక్ సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అని అంటే దాని నుంచి బయటికి రావడం కోసం. ఇప్పుడు మీకు తెలిసిందే బ్రూమ్తో, ఇప్పుడు మీ మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, పాత దానికి స్టక్ అయి ఉన్నారు, అదే రిపీట్ చేస్తున్నారంటే అది మీ ఎనర్జీ ఇప్పుడు, రైట్? అంటే ఇప్పుడు మీరు క్లెన్స్ చేయాలి, మీ లైఫ్ నుంచి ఆ నెగిటివ్ థింగ్ని బయటికి పంపించేయాలి అని ఇప్పుడు మీకు గైడెన్స్ అనమాట. అది స్టెప్ మీరు తీసుకోవాలి. ఓకే, ఒకేసారి అంతా చేయాల్సిన అవసరం లేదు, ఒక చిన్న స్టెప్ తీసుకున్నా మీకు సరిపోతుంది. నేను ఆల్రెడీ అన్నాను రైట్, మీ టాక్సిక్ బిహేవియర్ ప్రస్తుతానికి టెక్స్ట్ చేస్తూ ఉండడము మీ సైడ్ నుంచి అని అంటే మిమ్మల్ని మీరు ఆపేసుకోవడము. ఓకే, మీ అంతకు మీరే టైమింగ్ పెట్టుకోండి. ఎలా అంటే ఒకే పర్సన్కి మళ్ళీ మళ్ళీ ఫోన్ తీసుకొని చూస్తూ ఉన్నారు అని అంటే ఒక టూ అవర్స్ వరకు ఫోన్ని, వాట్సాప్ని, ఇంటర్నెట్ లేకుండా చేసేసి టూ అవర్స్ మీ పనులన్నీ చేసి అప్పుడు వచ్చి ఒకసారి టెక్స్ట్ చేయండి. సో ఇది అలవాటు అయిన తర్వాత next three hours, next four hours ఇలా కంటిన్యూస్ టైమింగ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఒక మూమెంట్ వచ్చేసరికి ఎనర్జీ కంప్లీట్లీ రిలీజ్ అవుతుందన్నమాట. ఓకే, వర్క్ సిచ్యువేషన్లో అయినా సరే తప్పదు, ఇంకా నాకు గ్రోత్ లేదు అని అంటే నెక్స్ట్ నేను ఏం చేయగలుగుతాను, నాలో ఉన్న టాలెంట్స్ ఏంటి, ఏ వర్క్కి వెళ్తే బెస్ట్ అని చెప్పేసి చూడ్డం అనమాట. ఓకే, సో ఎప్పుడైతే మీరు అలా స్టెప్ తీసుకుంటారో అప్పుడే వర్క్ అవుతుంది. లేదు అని అంటే యూనివర్స్ నుంచి మీకు ఫేరీస్ నుంచి ఆల్రెడీ ఫస్ట్ ఇక్కడ సారీ అని చెప్పేసి నేనైతే చెయ్యను అన్నీ అని వచ్చిందనమాట. ఓకే, మీరు స్టెప్ తీసుకున్నంత వరకు నా సైడ్ నుంచి ఎలాంటి మూమెంట్ ఉండదు అని చెప్పి. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.